Hi friends, welcome to Telugu Muchatlu channel. బుల్లితెర అందాల Anchor Anasuya గురించి ప్రత్యేక పరిచయాలు అవసరం లేదు. టీవీ షోలలోనే కాదు, స్టార్ హీరోల సినిమాలో కీలక పాత్రలో నటిస్తూ అందరినీ ఆకట్టుకుంటుంది ఈ ముద్దుగుమ్మ. రంగస్థలం, పుష్ప సినిమాలో ఆమె నటనకు అందరూ ఫిదా అయిపోయారని చెప్పాలి. ప్రస్తుతం ఈ ముద్దుగుమ్మ పుష్ప టూ సినిమా షూటింగ్లో బిజీగా ఉంది. ఈ మధ్య కొంతకాలంగా హాట్ పోజులతో అదరగొడుతున్న అనసూయ తన సొగసులతో ఫాలోవర్స్కి గాలం వేస్తుందని చెప్పాలి. తాజాగా అనసూయ న్యూ ఇయర్ని సెలబ్రేట్ చేసుకున్నట్టుగా తెలుస్తుంది. రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి వీడ్కోలు పలుకుతూ అనసూయ భరద్వాజ్ ఫోటోలను పోస్ట్ చేసింది. తనకు అన్ని ఇచ్చిన ఈ ఏడాదికి గ్రాండ్గా వీడ్కోలు చెప్పేసింది. తనకు మంచి అనుభవాలతో పాటు అన్ని ఇచ్చిన ట్వంటీ ట్వంటీ త్రీకి thanks చెప్తూ ఆమె కొన్ని ఫోటోలను షేర్ చేసింది. అనసూయ తన క్యూట్ లుక్స్తో అభిమానులను కట్టిపడేస్తుంది. తాజాగా రెండు వేల ఇరవై మూడు ఇయర్ ఎండింగ్ సెలబ్రేషన్స్లో భాగంగా ఫ్యామిలీతో కలిసి న్యూ ఇయర్ సెలబ్రేషన్స్లో పాల్గొన్న అనసూయకి సంబంధించిన ఫొటోస్ నెట్టింట వైరల్ అవుతున్నాయి. మరి మీరు కూడా ఆ ఫొటోస్ని చూసేయండి. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం telugu muchatlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. దాంతో మేము అప్డేట్ చేసే ప్రతి లేటెస్ట్ వీడియో మీ మొబైల్లో కనిపిస్తుంది. Thanks for watching.